Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకొని అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయము అటుకులతో అల్పాహారము. మా ఇంట్లో మా పాప కొరకమని అటుకులతోని అల్పాహారం తయారు చేస్తున్నాము. ఉదయము సాయంత్రము చిన్నపిల్లలకు అల్పాహారంగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో కూడా అటుకులను అల్పాహారంగా ఉపయోగిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. ముందుగా అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులు తీసుకున్న తర్వాత స్టవ్ పైన ఈ విధంగా కడాయి పెట్టుకొని ముందుగా కొంచెము నూనె తీసుకొని పల్లీలు, కరివేపాకు తీసుకొని కొంచెము వేడి చేసుకున్న తర్వాత ఆ వేడి అయిన పల్లీలు, కరివేపాకులో ఈ అటుకులను వేయించడం ద్వారా ఐదు పది నిమిషాల సమయంలోనే మనకు తొందరగా అటుకులతోని ఈ విధంగా అల్పాహారము తయారవుతుంది. ఈ విధంగా తయారు చేసినటువంటి అటుకుల అల్పాహారము ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అంతేకాకుండా ఇది ఎంతో పౌష్టికరమైన, ఆరోగ్యకరమైనటువంటి ఈ ఆరోగ్యకరమైన అటుకుల అల్పాహారంను ఇంట్లో చిన్నలు, పెద్దలు అందరూ బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలకు కానీ పెద్ద పిల్లలకు కానీ ఈ విధంగా అటుకుల అల్పాహారము మీరు ఉపయోగిస్తున్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను షేర్ చేయండి. అలాగే మీరు ఇంట్లో అల్పాహారంగా ఉదయము సాయంత్రము ఏమి చేస్తారన్న విషయాన్ని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మొదటిసారిగా ఎవరైనా కూడా మన ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇంతటితో ఈ అటుకుల అల్పాహారం అనేది పూర్తయింది. ఈ అటుకుల అల్పాహారము పూర్తయిన తర్వాత ఈ అటుకుల అల్పాహారాన్ని ఈ చిన్న బౌల్లో, ఒక చిన్న బౌల్లో తీసుకొని మా పాపకు ఇవ్వడానికని ఈ విధంగా బౌల్లో తీసుకుంటున్నాము. మా పాప అన్నం తినమంటే చాలా మొరాయిస్తూ ఉంటుంది, ఇబ్బంది పెడతా ఉంటుంది. అందుకే తనకు ఇష్టమైనటువంటి, తనకు బాగా ఇష్టమైన ఈ అటుకుల అల్పాహారాన్ని మేము ఈరోజు తయారు చేశాము. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఈ విధంగా అన్నం తినడానికి మొరాయిస్తూ ఉంటే, ఇబ్బంది పెడతా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో అటుకుల అల్పాహారము చేయడము అనేది చూపిస్తున్నాను. మీ ఇంట్లో కూడా మీరు అటుకుల అల్పాహారాన్ని చేసుకొని ఏ విధంగా ఉందో, బాగుందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో నేను ఇంట్లో చిన్నపిల్లలకు కానీ పెద్ద పిల్లలకు కానీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి అటుకుల అల్పాహారాన్ని చూపించాను. ఈ విధంగా అటుకుల అల్పాహారము ఇష్టం లేకపోతే చిన్నపిల్లలకు తొందరగా ఇష్టమయ్యే విధంగా అటుకులను అల్పాహారము ఈ విధంగా చేయకుండా నేరుగా అటుకులను వేడివేడి పాలలో వేసి తినిపించడం ద్వారా పిల్లలకు కూడా చాలా ఇష్టమైనటువంటి ఆహారంగా మారి ఎంతో శక్తినిస్తూ ఉంటుంది. మా అమ్మాయికి అటుకులు
బాగున్నాయా నాయన అటుకులు? పల్లి బాగుందా? అటుకులు బాగున్నాయా? పల్లీలు బాగాలేవా?
నచ్చినాయా నీకు? బాగున్నాయా అటుకులు? ఇంకా కావాలా?
ఈ వీడియోలో నేను ఇంట్లో ఎంతో ఇష్టంగా చిన్నపిల్లలు పెద్ద పిల్లలుగా తినేటువంటి అటుకుల అల్పాహారాన్ని చేసి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి.